తల్లి దండాలు పెట్టేదా రామ.
ఓ నాదా, నా నాదరావు ప్రాణనాదా, ఓ నాదా, అయ్య తెచ్చినట్టు ఉత్కములు ఓ దేవుడా, అయ్య ధరణి మీద పెట్టినాదా నారాయణ, భర్త కుడి పదం కడగబట్టే ఓ దేవుడా, అయ్య కుడి చముకురతోటి నారాయణ, అయ్య కుడి కుళ్ళు దువ్వినాదా సుశీల,
దీర్ఘాయు సుమంగళి భవ బాగుండాలే సుశీల, చాలా బాగుంటావు, మంచి గొప్పలు మునగాలే, మన ముందరి పెరగాలే.
అయ్య పదం కడగబట్టే ఓ దేవుడా, అయ్య చముకురతోటి నారాయణ, ఎడమ కుళ్ళు దువ్వినాదా సుశీల, అయ్య నీళ్ళట్టు ఉత్కములు ఓ దేవుడా, అయ్య నీళ్ళనుకున్నది రా సుశీల,
ఏమి ప్రేమ, ఏమి అభిమానము, ఏమి ఆప్యాయత, ఏమి అనురాగము.
నీళ్ళట్టు ఉత్కములు ఓ దేవుడా,
తల్లి తాగబుచ్చుకున్నది రా సుశీల,
అయ్యో నీవెల్ల భర్త కాట ఓ దేవుడా,
నీ అనువల్లు తెచ్చినది సుశీల.
నాదా ఓ నాదా,
ఎటు
రంగుల మేడల్లకయ్యా ఓ నాదా, అయ్యో నాద నువ్వు రావయ్యా ఓ నాదా.
కొంచెం ఉన్నట్టు అనాలి. అయ్యచ్చన బామారో నాదై బామారో, ఓ ఓ అయ్యచ్చన బామారో నాదై బామారా, మెచ్చిన మెచ్చినా నిన్న మెచ్చినా, నిన్న మెచ్చినా నీ బుద్ధి నచ్చినా, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ భలే నీకెవరున్నారు. నా బావ రావసిన్న నా భార్య, నేను వచ్చి రాగవంబడమ్మా ఓ బామ, నువ్వు వచ్చి బాగా వచ్చినావు సుశీల, నా పాదములు అడిగినావే ఓ బామ, అయ్యా బాణాన వట్టనిల్లు నా భార్య, నీ పైన తల్లుకున్నావమ్మా సుశీల. నా మనసు సమూలమాయమో కానీ ఎన్నాడు లేనిదమ్మా ఓ బామ,
అయ్యో ఎన్నాడు లేనిదమ్మా బాబా,
నీ చిలకలాంటి ఒక అమ్మ నా భార్య,
చిలకలాంటి మోసమమ్మా నా భార్య,
చిన్నవై ఉన్నవేమే సుశీల,
చిన్నవాయి ఉన్నదేమే సుశీల,
నీ యువతలాంటి ఒక అమ్మ ఓ బామ,
అవసరాన్ని మోసమమ్మా బాబా,
వాడిపోయి ఉన్నదేమే సుశీల,
వాడిపోయి ఉన్నదేమే సుశీల,
నిన్ను ఎవరు ఏమంటారా
ఏమన్నరాని బాబా,
చిన్నవారి అమ్మ నా భార్య, నువ్వు చిన్నమైన కారణం బే సుశీల,
చిన్నమైన కారణం సుశీల,
ఓ బామ నాతో చెప్పు నా భార్య,
బావనాతో చెప్పిన భార్య,
ఓ బామ నాతో చెప్పే ఓ బామ,
బావనాతో చెప్పే ఓ బావ.
బామ సుశీల రాణి. ఇల్లును చూడు ఇల్లాలను చూడు అంటారు. ఇంటి లక్షణమేమో పందిరి చెప్తుంది, ఇల్లాలు లక్షణం ఇంటి ముందర వాకిలి చెప్తుందా అట. నేనన్నడింటికి వచ్చిన వయ్యార వరకు వాసుకుంటా, వాడిన తొండపల్ల సొంటి పెదవుల తోటి కురియ గింజల వాళ్ళ గుట్టు దింపుకుంటా, ఎగిరి కంటేసుకుంటా నా బేటికి వచ్చేడు దానవు. తిరిగల్ల నీవకం చిన్నమైంది, అంశల్ల నీవకం వాడిపాయే. కాయలు కొట్టిన మామిడోళ్ళ కడసింద ఉంచుకున్నావు, మండలు కొట్టిన మటోళ్ళ మనసు సింద ఉంచుకున్నావు. అన్నం లేక రందితోడున్నవా, బట్టలు లేక బాధతోడున్నవా, తినకంచం లేదా, పంట మంచం లేదా, ఉండటానికి ఇల్లు లేదా, ఏమి లేక రంది కలిగింది నాతో చెప్పవమ్మా ఓ బావ నీవో.
నాదా ప్రాణేశ్వర.
ఏ
అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ
అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ.
నా నాద రామ ప్రాణనాద ఓ నాదా,
నాదరావు ప్రాణనాద ఓ నాదా,
నేను ఏమన్నా చెప్పవాలే ఓ నాదా.
నేను ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
అయ్యా చెబుతున్న నాది మాట ఓ నాదా.
చెబుతున్న రాదు మాట ఓ నాదా,
అయ్యా శివనందు పెట్టవయ్యా ఓ నాదా.
నువ్వు శవనందు పట్టమయ్యా ఓ నాదా,
అయ్యా తల్లగాదు నాది మాట ఓ నాదా.
ఏం కోరుకుంటుందో మరి?
తల్లయాదు నాది మాట ఓ నాదా,
బంగారానికైతే 1,04,000 చిల్లర ఉన్నది.
అయ్యా తల్లముండి తోడు నాదా ఓ నాదా.
తలమూడి తోడు నాదా ఓ నాదా,
నేను అందరోల పుట్టలేదా ఓ నాదా.
నేను అందరి వర పుట్టలేదా ఓ నాదా,
నేను కొందరోల వెలగలేదా ఓ నాదా.
నేను కొందరు వర వెరగలేదా ఓ నాదా,
అయ్యా ఆడదాన్ని అయి పుట్టి ఓ నాదా.
నేను ఆడదారు పుట్టి ఓ నాదా,
నేను అవతారం ఎత్తలేదా ఓ నాదా.
నేను అవతారం ఎత్తలేదా ఓ నాదా,
మరి ఎక్కే గుర్రాలు ఉండే ఓ నాదా.
ఎక్కే గుర్రాలు ఉండే ఓ నాదా,
మరి ఏలే రాజ్యాలు ఉండే ఓ నాదా.
ఏలే రాజ్యాలు ఉండే ఓ నాదా,
అయ్యా ఎండంట మన ఇంట ఓ
అయ్యో ఎండంట మన ఇంట ఓ నాదా,
అది పిండిల సంబంధం అయ్యా ఓ నాదా,
పిండిలో సమానం అయ్యా ఓ నాదా,
అయ్యో బంగారం అంటే ఇంట ఓ నాదా,
అయ్యో బంగారం అంటే ఇంట్లో ఓ నాదా,
అది బానిసాయి తిరగబట్టే ఓ నాదా,
అది బానిసాయి తిరగబట్టే ఓ నాదా,
మనకు అన్నీ ఉన్నాయి కానీ ఓ నాదా,
మనకు అన్నీ ఉన్నాయి అని ఓ నాదా,
ఎండి ఉండి ఏమి బలమే ఓ నాదా,
ఎండి ఉండి అవి బలమే ఓ నాదా,
బంగారు ఉండి ఏమి బలమే ఓ నాదా,
మరేం కావాలి?
బంగారం ఉండి అవి బలమే ఓ నాదా,
బాబగారి కడుపులోనా ఓ నాదా,
మన బాబు గారి కడుపులోనా ఓ నాదా,
లేక లేక ఒక్క కొడుకు ఓ నాదా,
ఒక్క లేక లేక ఒక్క కొడుకు ఓ నాదా,
ఏ కొడుకు ఏమన్నా ఉన్నదా?
అక్కడికన్నా ఉన్నాడయ్యా ఓ నాదా,
ముసలి కాడ ఉండదు.
కొడుకల్లా ఉన్నాడయ్యా ఓ నాదా,
అయ్యో ఒక్క కొడుకు తోడనాదా ఓ నాదా,
మా ఒక్క కొడుకు తోడనాదా ఓ నాదా,
ఆడపిల్ల సందునాదా ఓ నాదా,
ఏంది
ఆడపిల్ల సంతునాదా ఓ నాదా,
సందు మనకు లేకపాయే ఓ నాదా,
ఇప్పుడు?
సంత మనకు లేక బాయ ఓ నాదా,
ఆడపిల్ల లేని ఇల్లు ఓ నాదా,
ఆడపిల్ల లేని ఇల్లు ఓ నాదా,
అది హమసవో చీకటయ్యా ఓ నాదా,
ఆసవాసి గడయ్యా ఓ నాదా,
కూరాలు లేని ఇల్లేమో నాదా,
అయ్యో కూరలు లేని ఇల్లే ఓ నాదా,
అది కూతున్న దోషమయ్యా ఓ నాదా,
ఓ నాదా,
అయ్యో కూతున్న దోషమయ్యా ఓ నాదా,
పందిరి లేని విల్లు ఓ
ఓ నాదా,
పందిరి లేని ఇల్లే ఓ నాదా,
అది పాడదోషం అంటారయ్యా ఓ
ఓ నాదా.
పాడదోషం అంటారయ్యా ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వరా, నాదా ఎక్కే గుర్రాలు మనకున్నవి నాదా, ఏలే రాజ్యాలు మనకున్నవి నాదా, ఎండంట మన ఇంట పిండితోని సమానం గాని పాపకారి కడుపు లోపట ఆడపిల్ల సంతర పొలం మనకు లేకపాయనయ్యా.
శివ శివ.
ఓ నాద ప్రాణేశ్వరా, అందుకొరకే అంటరే నాదా, ఇప్పటికైనా అప్పటికైనా ఏ తల్లిదండ్రి కడుపు లోపల నాయన నాదా లంగో దొంగ కొడుకుండాలి, ఎడ్డిదో గుడ్డిదో ఒక బిడ్డ ఉండాలంటారయ్యా. ఓ నాద ప్రాణేశ్వరా, నాదా మన కడుపు లోపల బిడ్డ మనకుండ నాదా, కడుపు లోపల పుట్టిన కన్న బిడ్డ 16 ఏళ్ల కన్న బిడ్డ అయినాక నాదా మన బిడ్డకు పెళ్లి చేసిన నాడు మన బిడ్డ అత్తగారి ఇంటికాడ ఉండంగా నాదా 90 ఏళ్ళ పెద్ద మనసులమై నాదా మనం చచ్చిపోతే ఉప్పటికైనా అప్పటికైనా మగవాళ్ళది మోటుగుండ నాదా, ఆడవాళ్ళది జాలుగుండ అంటారయ్యా.
ఎవరన్నారు?
చచ్చిపోయిన వాడత నాదా గా అత్తగారి ఇంటికాడ ఉన్న కన్న బిడ్డ తెలిసినాడు ఆత్మగల్లగా బిడ్డలుండే నాదా. అయ్యో భగవంతా, నన్ను కన్న నా తల్లి చచ్చిపోయనాని, నన్ను కన్న నా తండ్రి చచ్చిపోయనాని, బిడ్డలు ఏ సేన్లల్లో ఉన్నా ఏ సెలకల్లా ఉన్నా
ఉన్నా
బిడ్డ సేనక తెలకనక బిడ్డ తలపనక తాళవనక చేతుల పని చేతిడిసి పెట్టుకోని నాదా, చేతుల 10 రూపాయలు లేకపోయినా పక్కింటికి 10 రూపాయలు అప్పడుకొని నా అవ్వగారి బలగాన్ని చూసుకొని వస్తానా అని.
యో ఏడు వాడాలల్లా ఏడు వాడాలల్లా ఎడుచుకుంటా బిడ్డో ఏ బిడ్డలెల్లి వచ్చి నువ్వు ఏడవద్దువేమా నువ్వు ఏడవద్దువే నానా నా కట్టమేమి అమ్మా ఏ మీరు చూసినారా నా బాధలేమి అమ్మా ఏ మీరు చూసినారా.
ఏడు వాడాలల్లా, ఏడు వాడాలల్లా ఏడుచుకుంటా బిడ్డ బిడ్డలల్లి వచ్చి ఏడవదువేవా ఏడవదువే నానా కష్టమేమి మీరు చూసినారే బాధలేమి మీరు చూసినారు.
ఓ నాద ప్రాణేశ్వర,
శివ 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 బామ్మ
నాదా మన కడుపు లోపల బిడ్డ మనకుండే నాదా, బిడ్డ మన ఇంటికి వచ్చి మన మీద పడి ఎడిచిన్నాడు, బిడ్డ కన్నీరు నాదా మన ఎదబొచ్చ మీద పడితే
యో సచిరామన జీవో యో సరగవందే నాదా యో కాబాగి నాదా యో మనకు లేక బాయే యో ఆడబిడ్డలు లేని యో సాగుదామా రాదు ఏ అగ్నివాడు లేని యో చేదయ్యా రాదు యో సొన్నాయి లేనిరా యో పెళ్లి అయ్యా రాదు.
సత్యనామల జీవో వందే నాదా గాబాకి నాదా మనకు లేక బాయే ఆడబిడ్డలు లేని సాగుదావారాదు అగ్గివాడు లేని ఇక చేతయ్యారాదు సొన్నాయి లేనిదో పెళ్లి అయ్యారాదు.
అందుకని నాదా ఓ నాదా,
అందుకని ప్రాణనాదా ఓ నాదా,
నా ఒక్క కొడుకు తోడనాదా ఓ నాదా,
నా కొడుకు తోడనాదా ఓ నాదా,
శివ శివ
నా బిడ్డ కావాలనయ్యా ఓ నాదా,
నాకు బిడ్డగా మరణయ్యా ఓ నాదా,
అయ్యో ఇప్పటికైనా మంచి మాట ఓ నాదా,
ఇప్పటికైనా మంచివాడా ఓ నాదా,
నీ నోట సెలవులు పెడితే ఓ నాదా,
నేను అసలు ఊరు పెడితే ఓ నాదా,
భగవంతి పూజలకు ఓ నాదా,
నేను భగవంతుని పూజలకు ఓ నాదా,
అయ్యా నేను వెళ్ళిపోతానయ్యా ఓ నాదా,
అయ్యో నేను పోతనయ్యా ఓ నాదా,
నువ్వు కాదనలేదా అని అంటే వనారా.
కాదనలేదా అని అంటే ఓ నాదా,
నా ప్రాణం వల్ల తీసుకుంటా ఓ నాదా,
శివ శివ
నా ప్రాణం వల్ల తీసుకుంటా ఓ నాదా,
నా జీవన వల్ల తీసుకుంటా ఓ నాదా.
నా జీవన వల్ల తీసుకుంటా ఓ నాదా,
మునిగను మునిగానురా నాగమ్మ మునిగానురా
మునియను మునియను నాగమ్మ మునియనురా,
మునిగింది మునిగిందిరా కొంపే మునిగిందిరా
మునిగింది మునిగిందిరా కొంపే మునిగిందిరా,
నాగమ్మ మునిగేరా మీళ్ళు లేరా
నాగమ్మ మునిగారో మీ ఇల్లు గారేరా,
నేను చెయ్యాలే నేను బాబాలే
నేను చెయ్యాలే నేను పోవాలే,
ఎక్కడి బాధాలు నాకే వచ్చానా
ఎక్కడ బాధాలు నాకే వచ్చేనా,
ఎక్కడి శరాలు నాకే వచ్చానా
ఎక్కడ చేరాలు నాకే వచ్చేనా,
నా బావరావ చిన్నదానా సుశీల
బావరావ చిన్నదానా సుశీల,
ఈ ఆడా విలగన్న మీద ఓ బావ
ఆడపిల్లల మీద ఓ బావా,
నీకు కోరికట్ట కలిగినది సుశీల
కోరికట్ట కలిగినాదే సుశీల,
నీకు బుద్ధట్ట పుట్టినాదే ఓ బావ
నీకు బుద్ధెట్ల పుట్టినాదే ఓ బావా,
నీకు బుద్ధి చెప్పినో ఇల్లు నా భార్య
నీకు బుద్ధి చెప్పినోడు ఇల్లు నా భార్య,
అది బూడిది కొట్టాముగానే ఓ బావ
భూమిని కొట్టావుగానే ఓ బావా,
నీకు మాటలు ఎవరు చెప్పినారు నా భార్య
మాటల వల్ల చెప్పినారే నా భార్య,
నీకు మాట చెప్పినో ఇల్లు ఓ బావ
మాట చెప్పినోడు ఇల్లే ఓ బావా,
అది మక్కా మసీదు గాను నా భార్య
నా భార్య,
నీకు మాట ఎవరు చెప్పినారే ఓ బావ
మాటలు చెప్పినారే ఓ బావా.
నీకు మాట చెప్పినో ఇల్లు నా భార్య.
వాడు చెప్పిన మాట ఇల్లే నా భార్య.
అది సావడి కొట్టాము గానే ఓ బామ,
ఆవిడ కొట్టాముగానే ఓ బావా,
అది సన్యాసుల మడము గాను నా భార్య.
అన్యాసమడుగానే నా భార్య.
ఇక మనకు బిడ్డలెందుకమ్మా ఓ బామ,
మనకు బిడ్డలెందుకమ్మా ఓ బావా,
ఇక మనకు కొడుకు ఉండడమ్మా నా భార్య.
మనకు ఒక్క కొడుకు ఉన్నాడమ్మా నా భార్య.
మన కొడుకు పెళ్లి అంటే ఓ బామ,
మన కొడుకు పెళ్లి అంటే ఓ బావా,
ఇక కోడాలు రమాదేవి వచ్చానా,
అయ్యో కోడలు రమాదేవి వచ్చేనా,
ఇక మళ్ళ యొక్క కడుపులోనా నా భార్య.
వాళ్ళ యొక్క కడుపులోనా నా భార్య.
ఇక పిల్లగాళ్ళు ఉడతనమ్మా ఓ బామ,
అయ్యో పిల్లలు ఉడకరమ్మా ఓ బావా,
మన ఇంటి నిండా మంది కాదా నా భార్య.
ఇంటి నిండా మంది కాదా నా భార్య.
ఎందరి మంది సాలదా?
అయ్యో మన చుట్టూ మంది కాదా ఓ బామ,
అయ్యో మన చుట్టూ మంది కాదా ఓ బావా,
నువ్వు నా మాట వినారావే సుశీల,
నువ్వు నా మాట వినరావే సుశీల,
అయ్యో నా మాట వినారాదే ఓ బామ.
నువ్వు నా మాట వినరావే ఓ బావా,
నేను నీ మాట విన్నానయ్యా ఓ నాదా.
ఇది వినదురా
నేను నీ మాట వినరయ్యా ఓ నాదా.
బామా సుశీల రాణి,
ఆ
నేను ఎన్న తీర్ల చెప్పినా నా మాట నువ్వు వింటలేవు కాబట్టి కొడుకులు బిడ్డలు పుట్టాలనంటే పూర్వజన్మ సుకృతాన పుణ్యము కొద్ది పురుషుడు దానము కొద్ది పిలగన్ను అదృష్టము కొద్ది అన్నదమ్ములు దక్కుతారాట.
ఆ ఆ
ఏ జన్మ లోపల ఎవరు చేసిన పాపమో మీ తాతలు చేసిండ్రా మా తాతలు చేసిండ్రో, మీ తండ్రులు చేసిండ్రా మా తండ్రులు చేసిండ్రో, పెరిగే పిల్లగల్ల నెత్తి కొట్టమో, తాగే బావుల్లో మన్ను పోసినమో, తినే ఇస్తారు గుంజి పారేసి గుమ్ములకు నిచ్చెల్లి వేసి గూళ్ళు దొంగిలించినమో, భగవంతుని కడుపుల బండవల కొట్ట ఒక్క కొడుకునిచ్చిండు కాని ఒక్క కొడుకు తోడ ఒక్క బిడ్డని ఇయ్యకపాయే. ఇప్పటికైనా పర్వాలేదు, మన కడుపు లోపల బిడ్డలు పుట్టాలనంటే కొన్ని యాత్రలు, కొన్ని జాత్రలు, కొన్ని పుణ్యక్షేత్రాలు తిరగాలి. తిరుపతి, శ్రీరంగము, భద్రాచలము, రామటంక, అయోధ్య, మండలాపురి, కాశికయ, వేములవాడ యాత్రలు తిరగాలి. బలదేవుడు మెచ్చాల బలమోడి కట్టాలి, బలగురుడు మెచ్చాల బలమోడి కట్టాలి, సాంబ శివుడు మెచ్చి సంతాన బలమోడి కట్టాలి. నువ్వు తడబడి తడబడి స్నానాలు చేసి తడ వస్త్రాలు చేసి పడ వస్త్రాలు కట్టుకొని ఇళ్లలో ఉన్న ధనవంత బండ్లల్లో పోసుకొని బండికి బారెట్లు బంగారు గొలుసులు ఇనుప ఇరుసులు ఇల్లంత బండ్లు కట్టుకొని సాగిపోవాలి మన మంది శావంతులు అలే. ఓ బామా, నీ వెంబడి నేను రావన్నట్టు నా తరము కాదమ్మా.
ఎందుకొరకని?
ఎందు కొరకని అంటివా?
ఏ
రాజ్యానికి రాజనటోడుంటే రాజ్యం దక్కుతుంది, జంగలికి పులొచ్చిందంటేనే జంగలి దక్కుతుంది, ఊరికిద్దరు పుణ్యాత్ములుంటే ఊరంతా బాగుపడతారు. వాడకట్టు మీద ఓ మంచి తల్లుంటే వాడంతా మంచిగానే ఉంటది. అదే వాడకట్టు మీద ఓ దూబడుతుండి నా సౌంతుంటే వాడంతా దూబడుతుండోళ్ళు అవుతారమ్మా.
మరి గట్టెట్టయితారయ్యా?
ఎట్లా దూబడుతుండోళ్ళు అవుతారంటవా? ఒకరో కోని కొడుకుత బతుకులేసి ఇల్లాగులుసుకొని అలుగుత చేసుకునే పరమ ప్రతిభత వాడకట్టు మీద ఒక్క చక్కని తల్లి ఉంటే
అది నా సొంటిదే.
రాత్రి 12 ఆరాక టీవీ చూసి తెల్లారి అమ్మటాల కూలేసే మంది నా సౌతులుంటే
మంది నా సౌతులుంటే
వాళ్ళు నెత్తికొక్కుంటా గోరు కొరుక్కుంటా సింగులు చదువుకుంటా ముక్కుల పక్కులు తప్పరించుకుంటా లాంటి వరకల్లా ఇంటి పక్క రాజ కలుకుంటది చల్లుకుంటది రంగల్లి ముక్కులు వేసుకుంటది.
గోరు కొరుక్కుంటా చదువుకుంటా.
ఆడళ్ళ గుణం ఎంతో ఆ గుణం పాడుగాను ఆ గుణం మారవాదు.
ఏం చేస్తారు?
పక్క పంటలు పైకొస్తున్నారంటే కళ్ళు విండుతారు. ఇంటి పక్కన సమితికి 4 కాళ్ళు ఉన్నాయా, 4 చేతులు ఉన్నాయా, నాకన్నా ముదుగాలు చేసి పనందుకు చేసుకో అన్నాని కోపానికో రేషానికో ఈర్షకో కళ్ళవంటదనానికో వీళ్ళు 3 గంటలకు లేచి పనులు చేసుకుంటే వాళ్ళు పక్కా 2 గంటలకు లేచి పనులు చేసుకుంటారు. ఏడు కొట్టు నా సముద్రం. ఓ బాబా నేను ఒక్కదాన్నే పోతున్నా, నేను రంది పెట్టుకోకు. మన ఇంటి లోపల 7 దాసళ్ళు ఉన్నారు, అందులోపల ఒక్క నెంబర్ 1 దాస్తాన్ని ఏరుకొని ఎంబడి తీసుకొని పోవే బామా.
సరే సరేగా పోతాను కచేరీ కాడికో.
నేను కచేరిగాడికి పోవాలే, నాకు ఆకలి అవుతున్నది అన్నం పెట్టు అన్నాడు. భర్త కన్నం పెట్టింది 5 కమలాలు అన్నం తిన్నాడు. రంపతోటి కోసిన రామగిరి పోకలు దవడకేసుకొని ఆ రాజు గుర్రం వేసుకొని కచేరి బేటకి వెళ్ళిపోతున్నాడు సురేంద్ర మహారాజు.
అమ్మవారు ఆ తల్లి సుశీల రానైనా గాని చేసుకున్న భర్త తీరు మాట ఏనాడు వలికినాడో భగవంతుని పూజల్లా ఆ తల్లి బయలెళ్ళిపోతానా అని దాసలు పిలుస్తున్నది. ఓ రామ రామ. అమ్మా దాసి
ఔరేక్ బార్ బోలో మేడం జీ.
అట్లాంటి ఏమన్నట్టే
ఇంకోసారి ఇంకోసారి విలువ అన్నట్టు.
ఓ దాసి
ఓ అంటన్నా.
అవ్వ కొడుకో అవ్వనూరు గోపులాపురం బోరింగ్ పొక్కంటున్నారు.
గంత పెద్దగా ఉందా నోరు?
6.5 పైపులు వేసినట్టున్నారు.
దాసి ఇంటెనక ఏం చేస్తాన్నవే?
ఓ ఒకరి పెళ్ళాన్ని ఒకడు ఎత్తుకొని పోతే జాడపోయిన వాళ్ళ తండ్రి కొరకు చూస్తాను.
మన మనిషి వాకాడుగా బయటికి వెళ్ళ చెప్పను ఒకసారిగా.
వస్తన్నా.
ఓ రావే.
నరసబెల్ల గంగిలోన గంగదారి ఆడనవలి ఆటలాకు గంగదారి. నరసబెల్ల గంగిలోన గంగదారి ఆడనవలి ఆటలాకు గంగదారి. ఆడనవలి ఆటలాకు గంగదారి మొగనవలి మోసపాయ గంగదారి.
చల్ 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 చల్.
ఇద్దరాము కూడుదాము గంగదారి వద్దువాను పలుకుదాము గంగదారి. నువ్వు నేను కూడినప్పుడు గంగదారి కొత్త కుండలా నేను ఓర గంగదారి. కొత్త కుండలా నేను ఓర గంగదారి పాత కుండలా పాశమోర గంగదారి. పాత కుండలా పాశమోర గంగదారి పాలనేతులా బాసలా గంగదారి. పాలనేతులా బాసలా గంగదారి పాశపోయే తీరవచ్చ గంగదారి
బాసరా గంగదారి బాసిపోలే తీరవచ్చ గంగదారి.
నర్సపెల్లే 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 గండిలోన గంగదారి ఆడనవలి ఆటలాకు గంగదారి
నడత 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 పిస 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 పిస.
గండిలోన గంగదారి ఆడవాలి ఆడలకు గంగదారి.
అలలలలలలలలలలని. అవ్వా దొరసాని సుశీలరాణి ఎందుకు వేస్తున్నావు అవ్వా?
ఓ ఓ అయితే ఇంటిరక ఏం చేస్తానవే?
ఓగని పెళ్ళాన్ని ఒకడు ఎత్తుకొని పోతే జాడకోయిన తండ్రి కొరకు చూస్తున్నా అన్న.
అట్లాంటి ఏమన్నట్టే దాంట్లో ఏమర్థం ఉంది?
అర్థం కాలే, అర్థం కాని బతుకు వ్యర్థమాట. దూరం పెరిగినట్టు పెరుగుతున్నావు అని దొరసాని నీకు దుడ్డకున్నంత తెలివి లేదు.
అని ఏమర్థం ఉంది?
లేకపోతే ఏందవ్వా, శ్రీరామచంద్రుని భార్య పేరు ఏం పేరు?
సీతాదేవి.
సీతాదేవిని రామాయణంలా ఎత్తుకపోయిన వాళ్ళు ఎవరు?
రావణాసురుడే,
రావణసురుడు ఎత్తుకపోతే జాడకోయిన వాళ్ళు ఎవరు?
ఆంజనేయుడు,
ఆంజనేయుని కన్నా తండ్రి ఎవరు?
గాలిదేవుడే.
ఆ గాడు పత్తలేదు బల్లెనకు.